హార్డ్గా లేకపోతే లోపలికి వెళ్ళదు. ఎంత హార్డ్గా ఉండాలి అంటే అవసరం వస్తే దాని మీద 500 గ్రాముల బరువు వేస్తే కూడా అది మోయగలిగేంత శక్తి ఉండాలి, అప్పుడే అది లోపలికి వెళ్తుంది. సో అది హార్డ్గా లేనప్పుడు లోపలికి వెళ్ళదు. లోపలికి వెళ్ళకపోతే అమ్మాయిలు చెప్తారు అబ్బాయితో, నీది చిన్నగా ఉంది, నాకు లోపలికి రాలేదు అని. వాడికి పిచ్చిలేసిపోతుంది, నాకు చిన్నగా ఉంది అని. డాక్టర్లు మేము చెప్పినా వాడు వినిపించుకోడు, నాకు చిన్నగా ఉంది, నాకు చిన్నగా ఉంది అనుకుంటాడు. ఈ చిన్నగా ఉంది అనేది మెదట్లోకి వెళ్ళి వాడు మూత్రం చేయడానికి బాత్రూమ్కి వెళ్ళడానికి కూడా సిగ్గుపడుతుంటాడు. అందరూ వెళ్ళిన బాత్రూంలోకి వెళ్ళాడు, అందరూ చూస్తారేమో అని వాడు ఫీల్ అవుతూ ఉంటాడు. ఎవరు ఎవరికి చూడరు, చూసినా ఎవరికి ఏం తెలియదు. టేప్ పెట్టి కొలిస్తే తప్ప ఎవడి లెంత్ ఎంత అనేది ఏమో ఉండదు. కాకపోతే అమ్మాయిలు నీది హార్డ్గా లేదు కనుక నా శరీరంలోకి ఎంటర్ కాలేదని చెప్పకుండా నీ చిన్నగా ఉంది అంటారు. Irrespective of the length, strength is important. Minimum length ఎంత ఉండాలి? కనీసం 3 సెంటీమీటర్లు ఉండాలి. అంటే 1-1.5 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. అదే ఎందుకలా అంటే అమ్మాయిల జననాంగాలు ఎంబ్రియాలజీ అంటాం, కడుపులో పాప ఎలా పెరుగుతుందనే ఒక శాస్త్రం ఉంటుంది. దాంట్లో సొమాటిక్ ఇన్నర్వేషను, ఆటోనామిక్ ఇన్నర్వేషన్ అని 2 రకాల నర్వస్ సిస్టమ్ దానికి ఉంటాయి. మనకు కనిపించే 3 సెంటీమీటర్లు మాత్రమే somatic innervation, touch sensation, temperature, ఇట్లాంటి ప్లెజరు ఇవన్నీ ఉంటాయి. లోపల ఉండే 3 సెంటీమీటర్స్ దాటిన తర్వాత ఉండేది అది ఆటోనామిక్ నర్వస్ సిస్టమ్. కేవలం వాళ్ళకు ప్రెషర్ మాత్రమే తెలుస్తుంది, టచ్ సెన్సేషన్ దాంట్లో ఉండదు.